వికారాబాద్ జిల్లా అనంతగిరిలో పురాణ కాలం నుంచే కొనసాగుతున్న గిరి ప్రదక్షిణకు ఇటీవల కాలంలో భక్తుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. అనంత పద్మనాభ స్వామి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందనే విశ్వాసంతో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. అనంతగిరి కొండలపై విస్తరించిన ఔషధ మొక్కలు, ప్రకృతి సోయగాలు ఈ ప్రదక్షిణకు ప్రత్యేకతగా నిలిచాయి.
రెండు వేల పంతొమ్మిదిలో ఈ గిరి రక్ష గిరి ప్రద ప్రదక్షిణ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ అనంతగిరి కొండలను కాపాడాలని చెప్పేసి, ఈ కొండలు అనంత పద్మనాభ స్వామికి చెందినవైనటువంటి దాన్ని ప్రకటించడానికి ఈ గిరి ప్రదక్షిణ అనేది మొదలు పెట్టడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, రెవెన్యూ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంకా మిగతా డిపార్ట్మెంట్స్ మున్సిపల్ వాళ్ళు కావచ్చు, ప్రభుత్వ శాఖలు అందరూ కూడా ఈ అనంతగిరి యొక్క టెంపుల్ యొక్క విశేషాన్ని తగ్గియడానికి కానీ, లేకుంటే దేవాలయానికి ఎలాంటి భూమి లేదు అనేటువంటి దాన్ని ప్రూవ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి దాంట్లో భాగంగా మేము ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
అనంతగిరి ప్రదక్షిణ కార్యక్రమానికి విచ్చేస్తున్న భక్తులందరికీ నమస్సుమాంజలు.
మన గ్రూప్లలో ఫార్వర్డ్ అయితేనే అందరికి తెలుస్తుంది.
తర్వాత ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి చాలా కారణాలు ఉన్నాయి.
వచ్చే సంవత్సరం కొద్దిగా ఇది అవుతుంది, అందరికి తెలుస్తుంది.
ఆ కారణాలలో ప్రధానమైన ఏంటంటే మనల్ని మనం రక్షించుకోవడం, ధర్మ పరిరక్షణ కోసం ప్రారంభించబడింది. అట్ the same time ధార్మిక భక్తి, తర్వాత ఈ ప్రాంత విశిష్టత, ఈ అనంతగిరి కొండల పరిరక్షణ ధ్యేయంగా ఇది ముందుకు సాగుతుంది. ఇది తొమ్మిది సంవత్సరాల క్రితం, ఇది పదవ సంవత్సరము. పదవ సంవత్సరం పది సంవత్సరాల క్రితం అనంతగిరుల పరిర పరిరక్షణ సమితిని ఏర్పాటు చేసుకొని కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. దాంట్లో భాగంగా పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదిలో ఈ గిరి ప్రదక్షిణను ప్రారంభించడం. దీనికి ప్రధాన కారణం ఏంటంటే హైదరాబాద్లో ఎవరో చనిపోతే వాళ్ళని తీసుకొచ్చి అనంతగిరి కొండల్లో దాపెడదామని, వాళ్ళని మూసి పెడదామని ఈ కార్యక్రమాలు జరిగినాయి గత ప్రభుత్వ హయాంలో. శ్మశాన వాటికలు తీసుకొచ్చారు. అటు కబ్రస్థాన్, తర్వాత క్రిస్టియన్లకు బొందలగడ్డకు ఒక ఇరవై ఎకరాలు కేటాయించారు. వాటిని మేము తొలగించినాం. దాని మీద చాలా కొట్లాటలు గిట్ట అయినాయి. దాన్ని మేము ఎట్లా రక్షించుకోవాలి, మా కొండలను మేము ఎట్లా రక్షించుకోవాలి, మా అనంత పద్మనాభ స్వామి గిరులను ఎట్లా మేము ప్రొటెక్ట్ చేసుకోవాలనే ఉద్దేశంతో.